సర్వే నంబర్ మూడు వందల డెబ్బై ఒకటి బై డి మూడు వందల డెబ్బై ఒకటి బై త్రీ డి భూమిని సర్వే జరిపించాలని పేదల ఇళ్లను కూల్చిన లక్ష్మి చదురుపై చర్యలు తీసుకోవాలని బాధితులకు న్యాయం చేయాలని పాముల కుమార్ ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నగర అధ్యక్షులు డిమాండ్ చేశారు కల్లూరు మండలం వికరణ శిక్షణ కానీ సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి బై డి మూడు వందల డెబ్బై ఒకటి బై త్రీ డి భూమిపై అధికారులు సర్వే చేయించాలని పేదల ఇళ్లను కూల్చిన లక్ష్మీ చౌదరిపై చర్యలు తీసుకుని బాధితులకు న్యాయం చేయాలని ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ నగరాధ్యక్షులు పాముల కుమార్ పేర్కొన్నారు ఈ మేరకు శుక్రవారం బాధితులతో కలిసి ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా పాముల కుమార్ మాట్లాడుతూ సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై ఒకటి బై డి మూడు వందల డెబ్బై ఒకటి బై త్రీ డి భూమిలో దళితులు అప్పటి అధికారుల సహకారంతో ముప్పై ఏళ్లుగా నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నట్లు చెప్పారు అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి గుంతకాలకు చెందిన లక్ష్మీ చౌదరి సిహెచ్ బాలయలో స్థానిక ప్రజలను భయభ్రాంతలు గురిచేస్తూ భూమి కబ్జా చేసేందుకు కుట్రలు చేయడం జరుగుతుందని అన్నారు పలుమార్లు కల్లూరు తహసీల్దార్ మునివేలకు సైతం ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదన్నారు ఈ నేపథ్యంలో లక్ష్మీ చౌదరి సిహెచ్ బాలయ్యలు దౌర్జన్యంగా కొంతమంది రౌడీ మొక్కలతో కలిసి జేసీబీ సహాయంతో గుడిసెలను తొలగించడం హేమైన చర్యని ఆయన ఖండించారు బాధితులు రంగా ఈతనరులు మాట్లాడుతూ ఈ సమస్యపై ఇదివరకే గత కలెక్టర్కి విన్నవించినట్టు చెప్పారు ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వ నిషేధిత స్థలం కబ్జాకు ప్రయత్నం చేస్తున్న లక్ష్మీ చౌదరి కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకోవాలని బాధితులకు న్యాయం చేయాలని కోరారు త్రీ సెవెంటీ వన్ సర్వేలో అది వక్స్ బోర్డ్ అని చెప్పి తెలిసిన ఎవ్వరు సర్వే రావట్లేదు సర్వేకు ముందుకొచ్చే వచ్చే అధికారుల్ని డబ్బు ఇచ్చి ప్రలోభ పెడుతున్నారు ప్రలోభ పెడుతూ బడుగు బలహీన వర్గాలను అన్యాయంగా అక్రమంగా బయటికి పంపించేస్తున్నారు ఒక ఎస్సీని ఎస్టీని మా మేము అగ్రకులం వల్ల అయిన మమ్మల్ని కూడా బయటికి పంపించేస్తున్నారు మా మీద మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నారు మేము అడిగేది ఒకే ఒక్కటి సర్వే చేయాలి అని చెప్పి మాత్రమే మేము అడుగుతున్నాము ఒకవేళ ఆమెకు అక్కడ వస్తుంది అంటే ఓకే మేము వెళ్ళిపోతాము కానీ కాదు ఏ ఒక్కటి కూడా సర్వే అనేది లేకోకోకుండా ఎంఆర్ఓ ఏదో రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్ట్ బేసిస్ ప్లస్ ఆమె దగ్గర ఉండే నైంటీ సిక్స్ డాక్యుమెంట్ను బేస్ చేసుకొని వస్తున్నారు ఇది చాలా అవివేకం అన్యాయము ఇటువంటి ఇంత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా డెబ్బై ఐదేళ్ళ తర్వాత కూడా ఎస్సీల మీద ఎస్టీల మీద అండ్ మా అట్లాంటి మాది చిన్న ఫైనాన్షియల్లీ వీక్ వాళ్ళ మీద కూడా ఇంత దాడులు చేస్తున్నారు అమానుషము మిమ్మల్ని కొ తంతాము కొడతాము అని చెప్పి అంటూ ఉన్నారు అది సర్వే అయితే చేయాలండి సర్వే చేయకోకుండా ఇష్టానుసారంగా వచ్చి వేసేస్తున్నారు కల్లూరు కల్లూరు త్రీ సెవెంటీ వన్ సర్వే నెంబర్ త్రీ సెవెంటీ వన్ మేము మేము తొంభై ఏళ్ళలో మేము కొనుక్కున్నాము ఎల్పి ప్లాట్ కొనుక్కున్నాము మేము వాళ్ళది వచ్చేసి అగ్రికల్చరల్ ల్యాండ్ ఆ అగ్రికల్చరల్ ల్యాండ్ దీని గురించి ముగ్గురు సార్లు సర్వేయర్లు వచ్చినా వాళ్ళను డబ్బు ఇచ్చి ప్రలోభ పెడుతున్నారు అది దీనిలో పోలీస్ వాళ్ళు రెవెన్యూ వాళ్ళు అందరూ కుమ్మక్కైపోయి మా వాళ్ళ మమ్మల్ని నాశనం చేస్తున్నారు దీని అది వచ్చేసి మొత్తం నలభై రెండు ఎకరాలు నలభై రెండు ఎకరాల్లో ఇప్పుడు మా ఇష్యూ వచ్చేసి ఒకటి ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లు అంతే ఆ ఒక ఎకరా ఇరవై ఐదు సెంట్లలో కనీసం అంటే ఇరవై ఐదు మంది వేసుకొని ఉన్నారు నాది తొంభై ఏడులో మాకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది మా ముందర ఇరవై రెండు సెంట్ల ఓపెన్ స్పేస్ ఉంది పార్క్ స్థలం పార్క్ స్థలాన్ని కూడా కబ్జా చేసేసినారు అక్కడ ఇప్పుడు భారీగా ల్యాండ్ వాల్యూస్ భారీగా పెరుగుతున్నాయి పెరగడం వల్ల ఇప్పుడు వాళ్ళు వచ్చి అన్యాయంగా మమ్మల్ని దౌర్జన్యంతో బయటికి తోస్తున్నారు రాత్రికి రాత్రి కట్టిన గోడని కూల్చేస్తున్నారు అది నా పేరు వచ్చేసి రంగా అండి మాకు సర్వే చేయాలి సర్వే చేసి మాకుంటే మాకు వాళ్ళకుంటే వాళ్ళకు కానీ సర్వే చేయకోకుండా ఏం చేయకోకోకుండా వచ్చి రాత్రికి రాత్రి వచ్చేసి మొత్తం గోడల్ని గీడల్ని బండల్ని అన్నీ పగలు కొట్టేసి పోతున్నారు ఇదేంది అని చెప్పి అడిగితే మీకు ఏం లేదు మీకు డాక్యుమెంట్ లేదు మాకు డాక్యుమెంట్ ఉంది అంటున్నారు వాళ్ళకు డాక్యుమెంట్ మాత్రమే ఉంది కానీ ల్యాండ్ లేదండి ఇది అది విషయము మేము మూడు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్ కొట్టాలు వేసుకొని జీవిస్తూనే ఉండంగా లక్ష్మీ చౌదరి వైఫ్ ఆఫ్ సిహెచ్ బాలయ్య అనే వ్యక్తులు కొంతమంది రౌడి ముగ్గులతో గుంతకాళ్ళు నుండి వచ్చి మేము వేసుకున్నటువంటి కొట్టాలని ఇట్టాలను ధ్వంసం చేసేసి అసలు మీకు ఇక్కడ ల్యాండ్ లేదు ఎవరు మీకు చెప్పింది మా ల్యాండ్లోకి వచ్చి మీరు కొట్టాలు వేసుకుంటున్నారని నిర్దాశనంగా తీసేసి పోయి తీసేసినారు వాళ్ళు అయ్యా ఇది సర్వే చేయండి సర్వే చేసిన తర్వాత ఒకవేళ మీకేనక వస్తే మేము ఇక్కడ నుండి ఖాళీ చేసేస్తామని ఎన్నోసార్లు చెప్పినాం కానీ సర్వేకు ఏ యొక్క అధికారి కానీ సహకరించడం లేదు సహకరించకపోగా రవిడీలతో రాత్రి రాత్రి పగులు పలు భయభ్రాంతంలో గురి చేస్తుంది ఈమె వచ్చేసి లక్ష్మీ చౌదరి సన్ ఆఫ్ సిహెచ్ బాలయ్య గుంటగల్కు చెందినటువంటి ఈమె ఇక్కడ కొంతమంది ప్రభుత్వాధికారులు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఎవరా అంటే వెంకటేశ్వర చౌదరి అనే వ్యక్తి మెయిన్గా దీనికి కారకుడు విజిలెన్స్ డిపార్ట్మెంట్లో తూనికల కొరతలో దాంట్లో పనిచేస్తుంటాడు ఆయన ఈయనకి ఈమె ఇతని సహకారంతో ఆమె అక్కడ నుండి వచ్చేసి ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వ భూములను నిషేధి చేస్తున్నటువంటి భూములను కూడా ఆక్రమించి అక్కడుండే జీవనం చేస్తున్నటువంటి మా పైన దాడులకు పాల్పడుతుంది మేము ఏమడుగుతున్నామంటే ఒకటే విషయము కల్లూరు పరిధిలో ఉన్నటువంటి మూడు వందల డెబ్బై ఒకటి సర్వే నెంబర్ను పూర్తిగా సర్వే చేసి అది ఎవరికి చెందిందో తేల్చాలని ప్రభుత్వ అధికారులకు వినియమించుకుంటున్నాం సార్ నా పేరు ఈదన్న కల్లూరుకు సంబంధించిన ల్యాండ్ ఇష్యూలో నిరుపేదల గుడిసెలను పడగొట్టి వాళ్ళపైకి రవిడీలను పంపి దాడి చేసినారని బాధితులు పిలవడంతో మరి అక్కడ మా బిడ్డలు కూడా ఎంఆర్పిఎస్ అంటే ఎంఆర్పిఎస్ అంటే కేవలం ఒక కులమే కాదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ చేయరేది సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఒకటి వీరు కూడా పలాన వ్యక్తి కాడ కొని అగ్రిమెంట్ అంటే డాక్యుమెంటు రిజిస్టర్ కావు అవి ఇంకా డాక్యుమెంట్ మీద ఉండి జీవి జీవనం పొందే ల్యాండ్ అవి ఆ ల్యాండ్ ఇష్యూలో కూడా ఆమె జయలక్ష్మి అనే మేడం గారు లక్ష్మీదేవి ఆమె లక్ష్మీ చౌదరి గారు నిజంగా ఆమె చాలా ఉన్నత స్థాయిలో ఉన్న ధనవంతురాలు ఆమె ల్యాండ్ను వేరే వాళ్ళు కబ్జా చేసి పక్కల అమ్ముతే ఆమె ల్యాండ్లోకి ఆమె పోలేక పక్కల గవర్నమెంట్ నిషేధించిన స్థలాన్ని వీళ్ళు వేసుకున్న గురిచెల్ని తీపిచ్చి ఆమె దాన్ని యాక్టిఫై చేసి అక్కడ మళ్ళా సర్వే అమ్మడానికి కూడా వెంచర్ లాగా ల్యాండ్కు నంబరాలు పాతిచ్చింది ఈ ల్యాండ్ వారిదే అయితే కాన వారికేసి పెట్టి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు అక్కడ నివసించే వాళ్లకు గూడు కూడా లేకుండా చేస్తున్న ఆఫీసర్లు గతంలో పోయిన కల్లూరు ఎంఆర్ఓ గారు మరి ఆయనకు ఆమె ఎంత చేత అందించిందో కానీ తెలియదు మనకు పోత ఆయన ఇచ్చిన తప్పు స్టేట్మెంట్ని ఇప్పుడు కల్లూరుకు కొత్తగా వచ్చిన కె రామాంజనేయులు సార్ గారు దీన్ని పరిధిలోకి తీసుకొని న్యాయం చేయాలని చెప్పి వీళ్ళకి కోరుతున్నాము అయితే సర్వే చేయకపోతే ల్యాండు అది ఆ వీళ్ళదని వీళ్ళదా అని మున్సిపాలిటీకి కూడా వీళ్ళు సర్వే కట్ అమౌంట్ కూడా కట్టినారు సర్వేకి రావడం లేదు దయచేసి కమిషనర్ గారు కూడా తెలియపరుస్తున్నాము మీరు తో వీళ్ళపైన చర్యలు తీసుకున్నారని చెప్పి కోరుతూ లేదంటే ఊదెత్తిన ఎంఆర్పిఎస్ మరో ఉద్యమానికి ఈ యొక్క ల్యాండ్ పైన ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మీకు అలా తెలియపరుస్తూ పెంచుకుంటున్నాం ఇటు ఎంఆర్పిఎస్ ఎంఎస్పి పాముల కుమార్ అదే నా పేరు